హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, అర్లీ మార్నింగ్ లేవగానే ఇలా కషాయం కాసుకొని తాగుతాను. కషాయం తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ కాస్త కషాయం తాగిన ఒక అర్ధగంట తర్వాత ఇదిగోండి ఇట్లా జావ కాసుకొని తాగుతాను. ఎవ్రీడే ఇది మార్నింగ్ మార్నింగ్ అయిపోతుంది. ఈ జావ కాసుకొని తాగిన తర్వాత స్నానం చేసేసి ఫ్రెష్గా పూజ చేసుకుంటాను. ఎందుకంటే అందరూ తినకుండా పూజలు చేస్తే ప్రాబ్లం అవుతుందని. కషాయం ఒకవైపు, జావ ఒకవైపు ఇట్లా రెడీ చేసేసుకుంటాను. ఈ కషాయం వచ్చేసి సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ప్రకృతి ఆయుర్వేద నిలయం అని ఇలా, కానీ చాలా రిజల్ట్ కనపడుతుందండి. నేను ఇది వాడుతున్నాను. అది వరకు నాకు ఈ సైనస్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని. నాకు ఎటువంటి సింటమ్స్ ఉండవన్నమాట. తుమ్ములు కానీ ఇట్లా చీదటం కానీ ఇట్లా ఉండేది కాదు. కానీ ఈ మెడిసిన్, ఈ కషాయం వాడిన దగ్గర నుండి నాకు తుమ్ములు వస్తున్నాయి. మంచిగా లోపల ఉన్న ఫ్లమ్ అంతా బయట వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అది అయిపోయిన తర్వాత చూడండి, ఇట్లా గ్లాస్లో పోసేసుకుంటాను. పోసేసుకొని ఇవి పరగడుపును తాగాలండి. తాగేశాక నిజంగా చెప్తున్నాను, నేను ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా నాకు అంత అనిపించలేదు. ఈ మెడిసిన్ వాడిన తర్వాత, ఈ కషాయం వాడిన తర్వాత నాకు రిజల్ట్ కనపడుతుంది. దానివల్ల నేను కాస్త రిలాక్స్ అవుతుంది నాకు. లేదంటే ఎప్పుడు తలనొప్పి, విపరీతమైన తలనొప్పితో చాలా బాధపడేదాన్ని. ఇవి తాగుతున్న దగ్గర నుండి కాస్త రిలాక్సేషన్ వచ్చిందండి. మొత్తం క్లియర్ అవుతుందా లేదా అనేది ఇంకా ఫర్దర్గా నేను వాడేదాన్ని బట్టి ఉంటుంది. 3 months వాడమన్నారు, చూద్దాం ఎలా ఉంటుందో. అప్పుడు మళ్ళీ వీడియో చేస్తాను. నేను మళ్ళీ 3 months తర్వాత వెళ్ళి స్కాన్ తీసుకుంటాను, అప్పుడు వీడియో చేస్తాను. నెక్స్ట్ జావా చెప్పాను కదా, జావా వచ్చేసి ఇదిగోండి, యూనిక్ మిల్లెట్ మాల్ట్ అనమాట. ఇది నాకెందుకో బయట షాప్కి వెళ్ళి వస్తూ ఉంటే కనపడింది. అక్కడ కనపడితే సరే ట్రై చేద్దామని తీసుకొచ్చాను. చూడండి ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో. సో కొంచెం ఏంటంటే నేను పూజ అంతా మొత్తం చెయ్యింది, నేను ఫుడ్ అదే టిఫిన్ తిన్నాను అనమాట. అందుకు మా పాప వాళ్ళు మా వారు అందరూ తిడుతూ ఉంటారు, భగవంతుడు తినకుండా ఏం చేయొద్దని లేదు, తిను, ఎందుకు అట్లా తినకుండా పూజలు చేస్తావు, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని తిడుతూ ఉంటారనమాట. సో అందుకని ఈ ఆప్షన్ తీసుకున్నాను. సరే అస్సలు తినకుండా ఎందుకు చేయాలి, కాస్త ఈ జావన్నా తాగి అప్పుడు స్నానం చేసి పూజ చేసుకుందామని ఇలా జావ కాసుకుంటున్నాను. మార్నింగ్ లేవగానే అటొక వైపు ఇటువైపు ఒకవైపు పెట్టేస్తాను అనమాట. ఇవి అవి కాగుతూ ఉంటే నా పని నేను చేసుకుంటాను. మీరు కూడా వీలైతే జావ అంటే మీకు ఇష్టం వచ్చిన రాగి జావ తాగొచ్చు, జొన్న జావ తాగొచ్చు, మీ ఇష్టం అండి అది. కానీ మనము లేడీస్కి ఏంటంటే కొంచెం శక్తి తక్కువ ఉంటుంది, పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది కూడా బెస్ట్ ఆప్షనే అనిపించింది నాకు. అంటే టిఫిన్ తినట్లేదు కాబట్టి కొంచెం ఒక గ్లాసు జావ తీసుకొని అప్పుడు స్నానం చేసేసి పూజ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. కొంచెం పర్లేదు అనిపించింది నాకు. ఈ జావ తాగి పూజ చేసుకుంటే కూడా నాకేమంత ఇబ్బంది ఏమనిపించలేదు, బాగుంది. ఓకేనా? మీరు కూడా ముఖ్యంగా ఆడవాళ్ళు దయచేసి కొంచెం హెల్త్ గురించి ఆలోచించండి. మన గురించి మనమే ఆలోచించుకోవాలి, మన గురించి ఎవరూ ఆలోచించరు. కాబట్టి మీరు కాస్త అలర్ట్గా ఉండండి. ఓకేనా? Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.